నమః శ్రీమతి భూనీలా సమేత శ్రీ శ్రీ స్వామినే ఓం శ్రీవేంకటేశ్వర స్వామినేంగనాథాభ్యా జై శ్రీమన్నారాయణ జై శ్రీకృష్ణ ప్రియ భగవద్భక్త బంధువులారా ఈరోజు ధనుర్మాసంలో పంతొమ్మిదవ పాశురం లో శ్రీ గోదాదేవి చిలకెత్తెందరితో కూడి నీల శ్రీకృష్ణులు ఇద్దరిని కూడా మేలు కలుపుతుంది ఈ పాశ్రంలో కుత్తు కాల్ కట్టిల్ మేల్ కెరియ కొట్టు కట్టిల్ మేల్ మెంతిల్ మేలేరి కొత్తలర్పుల్ నప్పిన్నై కొంగై మేల్ వైతి గిడందమర్వాయి తిరువాయ్ మైతడం కన్నీనాయి నీ ఉన్మనాలనై ఎత్తనై పోదుట్టాయిగా எத்தனை ஏழும் பிறவாற்றையில்லாயால் தத்துவமன்று தகவேல குத்து விளக்கிறே கோட்டுக்கால் கட்டில் மேல் வெத்தென்ற பஞ்சசேனத்தில் சேனத்தில் மேலேரி கொத்தலர் பூங்குழல் நப்பின்னே கொங்கை மேல் வைத்து கிடந்த மலர் மா பாவாய் திருவாய் மயத்தடங்கண்ணினாய் நீ உண்ம நாரனை எத்தனை போதும் துயிலசப்பட்டாயான் எத்தனை ஏலும் இல்லாயால் తత్వమన తగవేలంబా ఇంతకుముందు పాశురంలో నీలాదేవిని మేలుకొలిపింది ఈ పాశురంలో ఒక అమ్మను కాకుండా స్వామిని అమ్మవారిని ఇద్దరు కూడా మేలుకొల్పుతుంది ఇద్దరిని ఎలా ఉందట అంటే వారున్న స్థితి గుత్తు విలక్రియ కోర్టు కాల్ కట్టెల్ మేల్ చుట్టును గుత్తులు గుత్తులుగా దీపాలు వెలుగుచుండగా కువలయ కువలయ పీడన అనేటువంటి ఆ ద ఆ ఏనుగులను సంహరించి తెచ్చిన దంతములతో నిర్మించబడినటువంటి మం ఆ ఏనుగు దంతముల కోళ్ళు గల మంచంపై ఆ మంచం ఎలా ఉందట మృదువైనది చాలా మెత్తడిది చల్లదనంగా ఉంటుందట విశాలంగా ఉంది సుగంధభరితమై ఉంది తెల్లదనము మొదలగు ఐదు లక్షణములు కలిగి ఉందట అలాంటి శయ్యపై అధిరోహించి గుత్తులు గుత్తులుగా వికసించిన పుష్పములకు ఆధారమైన శిరోజములు గల నప్పిన్నపి యొక్క వక్షస్థలమును తనపై నుంచుకొని స్వామి పవలించి ఉన్నాడు నీలాదేవి యొక్క ఉన్నత స్థనీర్ తటపైలపై క్షమించి ఉన్నటువంటి విశాలమైన వక్షస్థలము చేయ శోభి శోభిల్ ఆ స్వామిని ఎవరు తెరిచి ఒక మారు పలకవయ్యా అని చెప్పి ప్రార్థిస్తున్నారు అలాగే కాటుక నలుపు కలిగి విశాలమైనటువంటి నేత్రశోభ కల ఓ నీలాదేవి ఏమమ్మా నీవు నీ భర్తను ఒక క్షణమేనా నీ అందరి మోహమును వదిలి మా వద్దకు వచ్చటకు అంగీకరింపవా ఆ మాత్రం కూడా భర్త యొక్క విశ్లేషణ సహించలేవా ఇది నీ యొక్క పురుషకార స్వరూపానికి స్వభావానికి కూడా తగదమ్మా అని చెప్పి ప్రార్థిస్తున్నారు నిన్నటి వాసనలో స్వామి కింద అమ్మవారు స్వామి యొక్క వక్షస్థలంపై నిద్రించగా ఈరోజు అమ్మవారి వక్షస్థలంపై స్వామిని నిద్రిస్తున్నాడు అంటే అమ్మవారి వక్షస్థలం పైన స్వామి నిద్రిస్తున్నా అంటే దయ అనేది కనబడట్లేదు దయ కిందికి అయిపోయి దయ లేనప్పుడు పరమాత్మ మనం రక్షించదు కాబట్టి స్వామి ఎదపై అమ్మవారిని ఎదిరించినప్పుడు స్వామి ఎదలోని దయా కృప పైకి వచ్చినట్లు అవుతుంది అప్పుడు మనని అనుగ్రహిస్తారు స్వామి కాబట్టి ఈరోజు గోదాదేవి నీల శ్రీకృష్ణులు ఇద్దరిని కూడా ఈ పాషణం ద్వారా ప్రార్థించి మేరుపరుగుతుంది ఓమ స్మూరుభ్యో నమ श्रीमते रामानुजाय नमः श्रीकृष्णपरब्रह्मणे नमः जय श्रीकृष्ण जय जय श्रीकृष्ण